star maa ఛానల్లో రీసెంట్గా స్టార్ట్ అయిన ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ బుల్లితెర ప్రేక్షకులను టీవీలకు కట్టిపడేసేలా చేస్తుంది. దీనికి తోడు ఈ సీరియల్కి ఏడున్నర గంటలు వంటి బెస్ట్ టైం స్లాట్ కూడా లభించడంతో ఆ టైంలో మన డైలీ సీరియల్ లవర్స్ ఎన్ని పనులు ఉన్నా సరే సీరియల్స్ ఖచ్చితంగా వీక్షించడంతో ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకుపోతుంది. దీంతో ఇప్పుడు ఆ సీరియల్లో ఉన్న యాక్టర్స్ అందరికీ మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ముఖ్యంగా ప్రభాకర్, ఆమనీల ముగ్గురు కొడుకులు కోడళ్లకు అయితే ఇన్స్టాలో ఫాలోయింగ్ రోజు రోజుకి బాగా పెరుగుతుంది. అలా ఆ కొడుకు కోడళ్ళ బ్యాచ్లో బాగా పాపులారిటీ తెచ్చుకుంటున్న వారిలో చిన్న కోడలు ప్రేమ ఒకరు. రీసెంట్గా ప్రేమ తన బావనే పెళ్లి చేసుకోవడంతో వారి మధ్య వచ్చే సరదా సరదా సీన్స్ అన్ని ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఇక ప్రేమకు రియల్ లైఫ్లో కూడా ఒక బావ ఉన్నారు. అదే అండి ఆమె భర్త. ఎస్, మీరు విన్నది నిజమే. ప్రేమకు బాయ్ ఫ్రెండ్నే కాదు, పెళ్లి కూడా అయిపోయి భర్త కూడా ఉన్నాడు. పైకి చూడడానికి అచ్చం తెలుగు అమ్మాయిలా కనిపించే ప్రేమ నిజానికి ఓ కన్నడ అమ్మాయి. ఆమె అసలు పేరు వచ్చేసి లావణ్య. ఈ లావణ్య ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో నటించకముందు పలు కన్నడ సీరియల్లో యాక్ట్ చేసింది. అలా ఆ సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నప్పుడు ఓ కన్నడ టాప్ సీరియల్ యాక్టర్తో ప్రేమలో పడి అతన్నే లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఇక అతని భర్త గురించి చెప్పాలంటే అతని పేరు వచ్చేసి శశి హెగ్డే. ఈయన కూడా కన్నడ పరిశ్రమలో బిజీ సీరియల్ ఆర్టిస్ట్. అయితే ఎప్పుడు గ్యాప్ దొరికినా ఈ సీరియల్ జంట ట్రిప్స్కి, రెస్టారెంట్స్కి వెళ్తూ అక్కడే రీల్స్, వ్లాగ్స్ చేస్తూ తమ అభిమానులను అలరిస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఈ ఇల్లు ఇల్లాలు పిల్లలు అనే సీరియల్ కారణంగా మరో అందమైన నటి తెలుగు బుల్లితెరకు పరిచయమైందనే చెప్పాలి. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీరియల్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.